లోకేష్ దెబ్బకు దిగొచ్చిన జగన్ పోలీసులకు స్పెషల్ అలవెన్స్లు ఇస్తూ జీవో విడుదల చేశారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పనిచేస్తున్న పోలీసులకు గత ఏడు నెలల క్రితం స్పెషల్ అలవెన్స్లు నిలిపివేసింది ప్రభుత్వం. ఇక ఏపీలో పోలీసులకు జరిగిన అన్యాయంపై యువగళం నవశకం సభలో ఎండగట్టిన నారా లోకేష్ అధికారంలోకి రాగానే అలవెన్స్లు ఇస్తామని లోకేష్ ప్రకటన చేశారు. ఇక నారా లోకేష్ ప్రకటనతో వైసీపీలో మొదలైంది వణుకు. ఇక నిలిపివేసిన అలవెన్స్లను విడుదల చేసింది వైసీపీ ప్రభుత్వం. ఇక లోకేష్ హామీతోనే తమకు న్యాయం జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు పోలీసులు.
పాపం పోలీస్ సోదరులు కూడా మోసం చేసిందండి ఈ ప్రభుత్వం. వాళ్ళకి రావాల్సిన టీఏ డిఏ అలవెన్స్ కట్ చేసింది ఈ ప్రభుత్వం. పాపం ఎస్ఐ గారికి పదివేల రూపాయలు కట్, హెడ్ కానిస్టేబుల్ గారికి ఎనిమిది వేల రూపాయలు కట్, కానిస్టేబుల్ గారికి ఆరు వేల రూపాయలు కట్. పోలీస్ సోదరులు కూడా తెలుతున్నా, మూడు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో జియో సెవెంటీ నైన్ మేము రద్దు చేస్తాం. జగన్ పని అయిపోయింది.